Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి బొంబాయి ఖారీ బిస్కెట్స్ అండి. వీటిని చాలా సింపుల్గా మంచి కొలతలతో పక్కాగా చాలా క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చాలా ఈజీగా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు చాలా పర్ఫెక్ట్గా ఈ బిస్కెట్స్ అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు మీకు పక్కా కొలతలతో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ఒక కప్పు నేను ఇక్కడ మెజర్మెంట్తో సహా చూపిస్తాను, చూసేయండి. ఒక కప్పు మైదా పిండికి కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా వాము వాము వేసుకొని అలాగే ఒక రెండు మూడు టీ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ని వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా ముద్ద కడితే ముద్దలాగా చుట్టుకోవాలి, లేదంటే మరొక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ను వేసుకుని అలా అయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనము సాఫ్ట్ ముద్దలాగా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ను ఏమాత్రం ఎక్కువగా ఒకేసారి వేయకండి, అలా వేస్తే పిండి అనేది జారుడుగా అయిపోతుంది. కొద్ది కొద్దిగా వేస్తూనే ఇలా మంచిగా మనము పిండిని అనేవి చాలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకొని మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. అలాగే ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో కార్న్ ఫ్లోర్ కానీ రైస్ ఫ్లోర్ కానీ వేసుకొని ఇందులో సన్ఫ్లవర్ ఆయిల్, మనం ఇంట్లో వాడుకునే వంట నూనె ఉంటుంది కదండి, ఆ ఆయిల్ వేసుకొని ఇలా లమ్స్ లేకుండా రెడీగా చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రెస్ట్ ఇచ్చాం కదా, ఆ పిండిని తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పిండి అంతా కూడా అప్లై చేసుకొని చపాతీ ఉల్లల్లాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఈక్వల్ సైజులో మనము ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత పొడిపిండిలో డిప్ చేసుకొని మనము ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చపాతీలాగా మనము ఒత్తుకోవాలి. చూసారు కదా, ఇలా పల్చగానే తాల్చుకోవాలి. ఎంత పల్చగా ఉంటే మనకు అంత క్రిస్పీగా వస్తాయి. మనం రెడీ చేసుకున్న ముద్దలన్నింటినీ కూడా ఇలా చపాతీలాగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక ఒక్కొక్కటిని తీసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆయిల్ పేస్ట్ని రాసుకొని అలాగే కొద్దిగా పొడి పిండిని వేసుకొని మరొక చపాతీని వేసుకొని ఇలా ఆయిల్ పిండిని అప్లై చేసుకోవాలి. ఇలా ఫోర్ వేసుకోవాలండి, వన్ బై వన్. వన్ వేసుకున్న తర్వాత పొడి ఆయిల్ ఇలా వేసుకుంటూ ఫోర్ చపాతీలు అనేవి వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫోర్ చపాతీలు వేసుకున్న తర్వాత రెండు సైడ్లు కూడా ఇలా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న పైన కూడా ఆయిల్ అలాగే పొడిపిండిని కూడా అప్లై చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకు పొరలు పొరలుగా అనేవి వస్తాయి. తర్వాత మరొక టూ సైడ్స్ ఎడ్జెస్ కూడా ఒకదానిపైన ఒకటి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోవాలి. తర్వాత మళ్ళా కొద్దిగా పొడిపిండిని వేసుకొని చపాతీలాగా తాల్చుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదండి ఇప్పుడు. అలాగని ఒత్తి పట్టి చేయకండి, పొరలు అనేవి అతుక్కుపోతాయి. పై పైన చేసుకోవాలి. తర్వాత సైడ్స్ అన్నీ కూడా ఇలా ఈక్వల్గా చేసేసుకోవాలి కట్ చేసుకొని. తర్వాత మనకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో కారా బిస్కెట్స్ని మనము కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే స్క్వేర్ షేప్లో చేసుకున్నాను చూడండి. ఈ మందం ఉంటే సరిపోతుంది.
ఇలా కట్ చేసి పెట్టుకున్న అన్నింటిని కూడా ఒక ప్లేట్లోకి వేసుకుని రెడీగా పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ మాత్రం గోరువెచ్చగానే ఉండాలండి, అలానే హీట్గా ఉండకూడదండి. హీట్గా ఉంటే మనకు త్వరగా మాడిపోతాయి. అలాగని నార్మల్ ఫ్లేమ్లో పెట్టుకొని పైకి తేలే వరకు ఉంచుకోవాలి. ఊరికే కదపకూడదండి, వాటంతట అవే పైకి తేలుతాయి. తర్వాత రెండు వైపులా కూడా మనం మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్కి సరిపడా మాత్రమే వేసుకోండి, అలాగని ఎక్కువగా వేస్తే కరెక్ట్గా పొంగవండి. అందుకనే చూ కరెక్ట్గా ఆయిల్కి సరిపడా వేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పొరలు అనేవి విచ్చుకుంటూ ఉంటాయి. మనం అనేది ప్రాసెస్ కరెక్ట్గా చేస్తే ఇవి పొరలు పొరలుగా చాలా ఈజీగా మనకు వచ్చేస్తాయండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకొని మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఇంట్లోనే టీలోకి నంచుకునే ఖారా బిస్కెట్స్, బొంబాయి ఖారా బిస్కెట్స్ అనేవి చాలా సింపుల్గా రెడీ అయిపోయాయి. చూసారు కదా, మనకు ఈ ప్రాసెస్లో ఈ కొలతలతో చేస్తే మీకు పక్కాగా క్రిస్పీగా వస్తాయి. అలాగే వీటిని ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకుంటే వార నెల రోజుల పాటు మనకు పాడవకుండా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ మాత్రం తెలియచేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అనేది మరి కాస్త మందికి షేర్ అవుతుంది. ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం చేయండి. ఇంకేదైనా రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి. Please subscribe my channel DHEERU'S Kitchen and Vlogs. Thank you for watching.